వాళ్ళని మేము అడుగుతున్నాం ప్రశ్న, యేసు ప్రభు పుట్టాడు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఆయన పుట్టకపోతే మనకు రక్షణ లేదు. ఆయన పుట్టితేనే మనకు రక్షణ. నేడు మీ కొరకు రక్షకుడు పుట్టెను. కానీ ఎక్కడైనా యేసు ప్రభు డిసెంబర్ 25న పుట్టినట్టు బైబిల్లో ఉందా? అదిగో అదే కల్పించారు ఇప్పుడు బోధ. యేసు ప్రభు పుట్టాడు, అందులో ఏ సందేహం లేదు. కానీ ఎక్కడైనా డిసెంబర్ 25న యేసుక్రీస్తు జన్మించినట్టు బైబిల్లో ఉందా? మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలలో, ఆయన జీవిత చరిత్రలో, అపోస్తులు రాసిన పత్రికలలో ఎక్కడైనా ఉన్నదా? లేదు. మరి ఎందుకు చేసుకుంటానో పండుగ? రెండవది, యేసు ప్రభువే తన పుట్టినరోజు చేసుకోలే. యేసు ప్రభువే తన పుట్టినరోజు చేసుకోలే. యేసు ప్రభు శిష్యులు ఎన్నడూ ఆయన పుట్టినరోజు చేయలే. మరి నువ్వెవడు డేట్ ఫిక్స్ చేయడానికి? యేసు ప్రభు పుట్టినరోజు ఫిక్స్ చేయడానికి నువ్వెవరివి? ఆయన పుట్టిన తేదీని ఫిక్స్ చేయడానికి నువ్వెవరివి? దాన్ని పండగగా చేసుకోవడానికి నువ్వెవడివి? యేసు ప్రభు పుట్టాడని చెప్పు ప్రపంచానికి. ఒక డిసెంబర్ నెలలో చెప్పకు, జనవరి నుండి నవంబర్ దాకా కూడా చెప్పు. ఒక డిసెంబర్లోనే చెప్పకు దాన్ని, జనవరి నుండి నవంబర్ దాకా కూడా చెప్పు. యేసు ప్రభు జన్మించాడని చెప్పు, యేసు ప్రభు పుట్టాడని చెప్పు, రక్షకుడు పుట్టాడని చెప్పు, దేవుడు శరీరధారే వచ్చాడని చెప్పు, దేవుడు మానవ శరీరములో వచ్చాడని చెప్పు, కన్యక మరియ గర్భములో పుట్టాడని చెప్పు. కానీ పండగ చేసుకోకురా బాబు, తిని తాగకురా బాబు. పైన స్టారు, లోపట బారు, ఇంట్లో వారు, తెల్లారి పోరు. 90% క్రైస్తవుల ఇంట్లో ఇదే కనబడుతుంది. మీకు సంగతి తెలుసా? సంవత్సరమంతా అమ్ముడు పోని బీర్లు ఆ ఒక్క డిసెంబర్లో అమ్ముడు పోతుందని సర్వేలు క్లియర్గా చెప్పినాయి. అక్కడ సంవత్సరమంతా అమ్ముడు పోని అనేకమైన సరుకులు, అనేకమైన వస్తువులు, బట్టలు అవన్నీ ఆ ఒక్క నెలలో వాళ్ళు సంపాదించేసుకుంటారు. వాళ్ళు ఏంటి, 11 నెలలంతా సంపాదించడం, 12వ నెలలో ఖర్చు పెట్టడం. That is what happening. Christmas అంటే ఒక మంచి వ్యాపారం. సో వెరీ మంచి వ్యాపారం అదిగా అందరికీ, పాస్టర్లకు కూడా సూపర్ వ్యాపారం, జోబులు నిండిపోయే వ్యాపారం, కొత్త బట్టలు వచ్చే వ్యాపారం, ఇంటింటికి తిరిగి పిండి వంటలు తినే వ్యాపారం.
ఓయ్, నేను కూడా పాస్టర్నే, కానీ మేము ఆ పాస్టర్లం కాదు, మేము అడుక్కునే పాస్టర్లం కాదు, మేము రక్తంలో కడిగేటట్లు చేసే పాస్టర్లం. మేము అడుక్కునే వాళ్ళం కాదు, కడిగేటోళ్ళం మేము. Praise the lord, హల్లెలూయా. గుర్తుపెట్టుకోనండి, ఇప్పుడు క్రిస్మస్ వచ్చింది, బైబిల్లో ఎక్కడుంది చెప్పలేడు. బైబిల్లో ఎక్కడుంది పండుగ చేసుకోమని చెప్పలేడు. బైబిల్లో లేదు. బైబిల్లో యెహోవా నియమించిన 7 పండుగలు ఉన్నాయి. అది నీకు ఎక్కడ కనబడుతుంది అంటే లేవీకాండం 23 అధ్యాయంలో కనబడుతుంది. ఆమేనంటారా? పస్కా పండుగ యేసుక్రీస్తు అయి ఉన్నాడు. పండుగ మొదలైందే మరణముతో మొదలైంది. యేసు పుట్టుకలో రక్షణ లేదు, యేసు మరణంలో రక్షణ ఉన్నది. యేసు మరణించుట్లో రక్షణ ఉన్నది. గొర్రెపిల్ల మరణించుట్లో రక్షణ ఉన్నది. గొర్రెపిల్ల నీ పాపాలు నా పాపాలు మోసుకొని పోవుట్లో రక్షణ ఉన్నది. రక్షణ సిలువలో వచ్చింది, ఆయన జన్మలో రాలేదు. అందుకే తాను ప్రభురాత్రి భోజనం ఇచ్చేటప్పుడు నా మరణాన్ని ప్రచురం చేయండి అని మరణం గూర్చి చెప్పమన్నాడు. కానీ హల్లెలూయా, తన పుట్టినరోజు గూర్చి పండుగ చేసుకోమని చెప్పలేదు ఆయన. ఇలా చెప్తే చాలామంది కోపం వచ్చేస్తుంది పండుగ క్రైస్తవులకు అందరికీ. ఏదో సంవత్సరానికి ఒక్కసారన్నా చర్చికి పోదామంటే ఈ అయ్యగారు ఏంది ఆ ఒక్కసారి కూడా పోనీయకుండా, ఆ ఒక్కసారి కూడా పోనీయకుండా సంవత్సరానికి ఈ అయ్యగారు అసలు పండుగే చేసుకోవద్దంటాడు. ఇక మేము ఎప్పుడు పోవద్దా చర్చికి? పండుగ క్రైస్తవులకు మండుతా ఉంటుంది ఈ విషయాలు. నీకు మండని, ఏడవని, సావని, ఇది సత్యం, ఇది వాక్యం, ఇది దీన్ని కాదనే వాడి భూమిపైన ఇంకా పుట్టలేదు. లూసిఫర్ వల్లనే కాలేదు దీన్ని కాదని చెప్పడానికి. ఇక నీ వల్లమవుతుంది. ఒకరికి గుర్తుపెట్టుకోనండి, యేసుక్రీస్తు పుట్టుకలో రక్షణ లేదు, యేసుక్రీస్తు మరణంలో రక్షణ ఉన్నది. ఆయన పుట్టి మరణించకపోతే రక్షణ లేదు. వింటున్నారా అని చెప్పింది? ఆయన పుట్టి ఆయన మరణిస్తేనే మనకు రక్షణ. మన రక్షణ ఎక్కడ మొదలైంది? సిలువలో మొదలైంది. నీ నా పాపాలు తన పైన వేసుకొని మన స్థానములో ఆయన నిలబడి, గొర్రె పిల్ల ఎప్పుడైతే రక్తము కార్చాడో, శిక్షను ఎప్పుడైతే అనుభవించాడో, అదిగో అప్పుడు మొదలైంది మన రక్షణ.
మీకు విషయం తెలుసా? ఈ రక్షణలో నువ్వు చేసేది ఏం లేదు, అంతా యేసు చేసేసాడు. నువ్వు కేవలం ఆయన రక్షకుడిగా అంగీకరించడమే. ఆయన కార్చిన రక్తం నా కోసమే అని ఆ పాప క్షమాపణను అంగీకరించడమే తప్ప నువ్వు చేసేది ఏం లేదు ఇక్కడ. ఎందుకంటే ఆయన సమస్తము కలవరిలో ముగించేశాడు. ఆయన సమస్తము ఆ సిలువలో ముగించేశాడు ఆయన. గుర్తుపెట్టుకోనండి, వాక్యము చెప్పినట్లుగా ఈ పండుగలు, బైబిల్ పండుగలు చూస్తే పస్కాతో మొదలైంది, మరణముతో మొదలైంది, పశువు మరణముతో, గొర్రెపిల్ల మరణముతో మొదలైనది. ఆమెనంటారా? ఆ మొదటి మూడు పండుగలు, యెహోవా నియమించిన మొదటి మూడు పండుగలు, పస్కా పండుగ మొదటిది, రెండవది పులియని రొట్టెల పండుగ, మూడవది ప్రథమ ఫలముల పండుగ. ఆమెనంటారా? ఆ మూడు పండుగలు యేసయ్య మొదటి రాకడలో నెరవేర్పు జరిగినాయి. ఆయన పస్కా పశువుగా సిలువలో మరణించాడు ఆయన. ఆ తర్వాత ఆయనను సమాధి చేసినప్పుడు ఆయన ఆత్మ, ఆయన శరీరం సమాధిలోనికి వెళ్ళినది, ఆయన ఆత్మ పాతాళంలోనికి వెళ్ళినది. మరి బైబిల్ అంటున్నది, నా పరిశుద్ధుణ్ణి నేను కుళ్ళు బట్టని అని చెప్పి 72 గంటల లోపట్నే, 3 రోజుల లోపట్నే ఆయనను దేవుడు లేపుతా ఉన్నాడు. అదే పులియని రొట్టెల పండుగ. ఆమెనంటారా? ఆ పరిశుడు కుళ్ళి పట్టకుండా ఉండడమే పులియని రొట్టెల పండుగ. మరి ఆయన లేచినప్పుడు సమాధిలో నుండి అదే ప్రథమ ఫలముల పండుగ. మనం ఏదైనా పండుగ చేసుకోవాలంటే ఆయన మరణము, సమాధి, తిరిగి లేచుట్లో చేసుకోవాలా. అది కూడా తిని తాగి కాదు, కొత్త బట్టలు కుట్టించుకొని కాదు, పిండి వంటలు చేసుకోవడం కాదు, పైన స్టార్లు కట్టుకోవడం కాదు. స్టార్ కట్టుకుంటావు నీ ఇంటి పైన, కరెంటు పోతే కనపడదు. కరెంటు పోతే కనబడదు, స్టార్ పోయింది. ఆ రోజు ఆ ముగ్గురు జ్ఞానులను ఆ నక్షత్రాన్ని నడిపిస్తే ఇప్పుడు మనోళ్ళందరి ఇంటిపైన నక్షత్రం ఉండాలట. విగ్రహారాధన గుర్తుంచుకోండి. ముస్లిమ్స్ చంద్రుణ్ణి ఆరాధిస్తారు, తెలుసు కదా. వాళ్ళ ఈద్, వాళ్ళ రంజాన్ చంద్రుడి పైన ఆధారపడి ఉంటుంది. హిందువులు సూర్యుని ఆరాధిస్తారు, మన క్రైస్తవులు నక్షత్రాన్ని ఆరాధిస్తాను. ఏమైనా అర్థమైందా? ముస్లింలు చంద్రుణ్ణి, హిందువులు సూర్యుణ్ణి, క్రైస్తవుడు అంతే. చిత్రమైన విషయం ఒకటి చెప్పాలా? అసలు నక్షత్రం ఇంటిపైన ఉండు కాదు, నువ్వు నక్షత్రమై ఉన్నావు. మీరు లోకానికి వెలుగై ఉన్నారు. ఏసన్నా, నేను లోకానికి వెలుగై ఉన్నా, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. చీకట్లో ప్రకాశించాల్సింది మీరు. ఈ నక్షత్రం పొయ్యి, ఎందుకంటే దీంట్లో కరెంటే లేదు, ఇందులో కరెంటు లేదు ఈ నక్షత్రంలో. ఇటు చూడండి, ఇటు చూడండి, ఇందులో కరెంటు లేదు. పైన కరెంటు బల్బు పెట్టి ఆ నక్షత్రాన్ని పెట్టుకున్నాం మనం. ఈ నక్షత్రం తాగుతా అంటది, ఆ నక్షత్రాన్ని చెప్పుకుంటా. ఈ నక్షత్రం తింటా అంటది, ఆ నక్షత్రం గురించి చెప్పుకుంటా. పండుగ అంటే తిని తాగడానికి కాదు, పరిశుద్ధమైన సమాజముగా కూడుకోవడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి. ఇక వీళ్ళకి ఇప్పుడు పండుగ వచ్చిందిగా, చాలా చోట్ల చాలా ప్రాంతాలలో యవనస్తులకు నిజంగా పండుగ ఇది. ఎందుకో తెలుసా వాళ్ళకంత పండుగ అని ఎందుకంటున్నానో తెలుసా? నేను చెప్పేది బాగా వినండి. నేను చెప్పేది వాళ్ళకి ఎందుకంత పండుగ అంటే, ఇక చూడు, ఇక రాత్రంతా డ్యాన్సులు చేస్తూ ఉంటారు అక్కడ వాడలో. నేను చూశాను యవనస్తులను, రాత్రంతా డ్యాన్సులు చేస్తారు, తింటారు, తాగుతారు, ఎగురుతారు. యవనస్తులందరూ గ్యాదర్ అవుతారు. హిందూ పండుగలో ఎలాగైతే అలా గ్యాదర్ అయ్యి ఎగురుతూ ఉంటారో, ఏది ఆ వినాయక చవితి అప్పుడు, ఇంకా ఇతరమైన పండుగలప్పుడు వీళ్ళు అలాగునే. పాస్టర్ ఏమన్నాడు, ఇంట్లో కుటుంబం ఏమన్నాడు అంటే రాత్రిపై దంతరు. పాస్టర్ పడుతుంది, ఒళ్ళు వాతెక్కుతుంది కాబట్టి ఏమన్నాడు, పాస్టర్ నోరు మూసుకొని ఉండాల్సిందే. ఓ పెద్ద స్టార్ కడతారు వాడలా, స్టార్ కింద బార్ పెడతారు, తాగుతారు, ఎగురుతారు. ఇక ఆ పాటలు వేసుకొని ఎగురుతూ ఉంటారు. ఒకసారి నేను తెనాలికి వెళ్ళినప్పుడు సరిగ్గా డిసెంబర్ నెలలోనే మీటింగ్స్ కోసం వెళ్ళా. నేను ఎక్కడైతే ఉంటున్నానో నన్ను ఒక బ్రదర్ వాళ్ళ ఇంట్లో ఉంచారు మీటింగ్స్లో. ఆ రాత్రంతా ఆ పాటలు వేసుకొని డ్యాన్సులు చేస్తున్నారు యవనస్తులు. నేను వెళ్ళాను, చూశాను నేను వాళ్ళను. ఒక్కొక్కడు మామూలుగా లేడు, తాగి వాడు వాడి ఇష్టానుసారంగా డ్యాన్సులు చేస్తున్నాడు. ఇప్పుడు చర్చిలలో కూడా డ్యాన్సులు చేస్తున్నారు.
ఆడోళ్ళు కూడా డాన్సులు చేస్తున్నారు. ఏ కనబడతలేవా యూట్యూబ్లా? చూడలేదా? చూడకపోతే చెప్పండి, షేర్ చేస్తాము యూట్యూబ్లా. చర్చిలో డాన్సులు చేస్తున్నారండి క్రైస్తవులు, ఆడవాళ్ళు. అది భక్త? దాన్ని భక్తి అంటారా? ఇలాంటి దరిద్రమైన జీవితాలు జీవిస్తూ, ఇలాంటి దిక్కుమాలైన జీవితాలు జీవిస్తూ మేము క్రైస్తవులని చెప్పుకుంటుంటే హిందువులకు మనం చులకన కాకపోతే ఇంకేమవుతాం? వాడు మనల్ని తిట్టకపోతే ఇంకెందుకు ఉంటాడు వాడిగా? నీ జీవితం పరిశుద్ధంగా కనబడితే వాడికి భయం కలుగుతుంది, దయ్యానికి వణుకు పుడుతుంది. దయ్యమునకు ఏది భయం కలిగించదు. ఒక వాక్యము ఒక వ్యక్తిలో పరిశుద్ధతను కలిగించి అది నెరవేర్పు అవుతా ఉంటే వాని వెన్నులో వణుకు పుడతా ఉంటది. ప్రవక్త బ్రెన్హామ్ గారు చెప్పాడు, నీ కేకలు వాని వెన్నులో వణుకును పుట్టించవు, నీ హల్లెలూయాలు వాని వెన్నులో వణుకును పుట్టించవు, నీ కోయర్లు అది అందరూ ఒకే రకమైన డ్రెస్సులు వేసుకొని పాటలు పాడుతున్న ఆ కోయరు వానికి వెన్నులో వణుకు పుట్టించదు, వానికి ఏది వెన్నులో వణుకు పుట్టించదు. కానీ వాక్యం నీలో శరధారైతే, వాక్యం నీలో నెరవేర్పు జరుగుతూ ఉంటే, ఎందుకంటే దేవునికి సాతానునికి మధ్యలో ఛాలెంజ్ అది. దేవునికి సాతానునికి మధ్యలో ఛాలెంజ్ అది. అది వాడికి భయం. పాతాళమంతా షేక్ అవుతా ఉంటది అక్కడ. ఈ హెబ్రీ 11లో వాళ్ళ వాళ్ళ కాలంలో ఒక్కొక్కరు పాతాళాన్ని షేక్ చేసిన వాళ్ళు వీళ్ళు. పాతాళాన్ని, భూమి కింది భాగాలను, పాతాళాన్ని షేక్ చేశారు వీళ్ళు. ఎలా బ్రదర్? సింపుల్. వాక్యాన్ని విశ్వసించి, వాక్యం పైన నమ్మకం ఉంచి, వాక్యం పైన ఆధారపడి, ఆ వాక్యం వాళ్ళు నెరవేర్పు జరుగునట్లుగా ఆ వాక్యం పైన జీవించడం మొదలుపెట్టారు వాళ్ళు. ఆ వాక్యం కోసం ఎన్నో కష్టాలు అనుభవించారు, ఎన్నో శ్రమలు అనుభవించారు, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు, నిందలు అవమానాలు ఎదుర్కొన్నారు. కానీ దేవుడు తన వాక్యాన్ని వాళ్ళలో రుజువు చేశాడు. అది పాతాళాన్ని అదిరేటట్లు చేసింది అక్కడ.
గుర్తుపెట్టుకోండి, నేను చెప్పే జాగ్రత్తగా వినండి. ఈ రోజున కలిపి చేర్పడి బోధలు, Happy Christmas, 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 Christmas అని క్రిస్మస్ అవుతాడు. వీళ్ళ క్రిస్మస్లో క్రిస్మస్ అయిపోతాడు, ఉండడు. చెట్లకు ఆరాధన, ఆ క్రిస్మస్ చెట్టుకు ఆరాధన, స్టార్కి ఆరాధన, అంతేనా? నక్షత్రానికి ఆరాధన. నేను మాట అడుగుతా, క్రైస్తవుని గుర్తు నక్షత్రమా?